Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఉల్టా పల్టా బర్గర్ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావలసిన పదార్థాలు. ముందుగా మనం బ్రెడ్ స్లైసెస్ని తీసేసుకున్నామండి. అలానే బంగాళదుంప బఠానీని కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాం చూడండి. అలానే కార్న్ఫ్లాక్స్ అండి, వీటిని మ్యాచ్ చేసి పక్కన పెట్టుకున్నాము. మైదా పిండి కొద్దిగా వాటర్ వేసేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, oregano, chilli flakes, tomato ketchup, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా. ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను అలానే బఠానీలోనికి మనము కొత్తిమీరని వేసేసుకుందాము. అలానే గరం మసాలా పౌడరు, మిరియాల పొడి, ధనియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, అలానే కొద్దిగా ఉప్పు. మనం ముందే బంగాళదుంపలను ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. ఆర్గినో వేసి వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. బ్రెడ్ స్లైసెస్ని తీసేసుకొని ఒక మూత తీసేసుకొని మూతతో మనము రౌండ్ షేప్ని కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఈ రౌండ్ షేప్లోకి కొద్దిగా టమాటా కచప్ వేసుకుందాము. కొద్దిగా అంటే కొద్దిగా టేస్ట్ కోసం మాత్రమే, మరీ ఎక్కువ వద్దండి, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఈ విధంగా అప్లై చేసి ఇంకొక బ్రెడ్తో మనము దాన్ని మూసిపెట్టేసి దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఆలూతో బైండింగ్ చేసేసుకుందామండి మొత్తము. చూడండి, ఈ విధంగా మొత్తము బ్రెడ్నంతా బైండింగ్ చేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మనం ముందుగా వాటర్ వేసి కలిపి పెట్టుకున్న మైదా పిండిలోకి వీటిని డిప్ చేసుకుందామండి. ఒక్కొక్కటిగా ఇలా డిప్ చేసుకుంటే సరిపోతుంది. డిప్ చేసుకున్న వాటిని కార్న్ఫ్లాక్స్తో మనము మొత్తం బైండింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుందండి. ఆయిల్లోకి ఒక్కొక్కటిగా మనము వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఆయిల్ కూడా వేడి అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అండి, క్రిస్పీ అయినటువంటి మనకి ఉల్టా పల్టా బర్గర్ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.